Shri Mahalakshmi నమః. శ్రీ మహా సరస్వత్యై నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. ఈ రోజున machiraju bhakti ప్రేక్షకులందరికీ నరక చతుర్దశి దీపావళి శుభాకాంక్షలు అందిస్తున్నాం. ఈ నరక చతుర్దశి దీపావళి రెండు కలిసి వచ్చిన సుదినం. నరక చతుర్దశి అంటే తప్పనిసరిగా పాటించవలసింది ఏమిటి? తెల్లవారుజామునే లేచి నువ్వుల నూనెతో తల అంటుకొని, ఒళ్ళంతా నువ్వుల నూనె రాసుకొని, నలుగు పిండి పెట్టుకొని పరిపూర్ణవంతమైన అభ్యంగన స్నానాన్ని ఆచరించాలి. పంచపల్లవాలు నీటిలో వేసుకొని ఇలా ఆచరించినట్లయితే లక్ష్మీ కటాక్ష సిద్ధి కలిగి తీరుతుంది. తదనంతరం బాణాసంచ అనేటువంటిది కూడాను నరక చతుర్దశి నాడు కూడాను ఆచరించాలి. ఇక దీపావళి నాడు లక్ష్మీదేవత పూజ, ఆ తల్లి ఆవిర్భవించిన సుదినం కాబట్టి దేవదానవులు అమృతం కోసం సముద్రాన్ని మదించినప్పుడు ఒక దివ్యవంతమైనటువంటి వెలుగు కిరణం ఉద్భవించింది. ఆ వెలుగే లక్ష్మీదేవి. చీకటిని పారద్రోలి వెలుగును ప్రసాదించిన అమృత స్వరూపిణికి లక్ష్మీ అని చెప్పేసి పేరు పెట్టారు. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించాలి. ఇంటి ముంగిట రతనాల ముగ్గులు వేయటంతో పాటుగా ఇళ్ళంతా కూడాను ప్రమిదలతో అలంకరించి నువ్వుల నూనె పోసి దీపారాధన ఆచరించాలి. లక్ష్మీ అష్టోత్తర నామ పారాయణతో పాటుగా అమ్మవారికి రాత్రి సమయంలో తప్పనిసరిగా పూజను ఆచరించి వివిధ రకాలైనటువంటి తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పించి తదుపరి బాణాసంచ అనేటువంటిది పితృదేవతలకు మార్గదర్శకం కోసం ఆచరించేటువంటి విధి విధానం. లక్ష్మీ కటాక్ష సిద్ధి కోసం వాతావరణ కాలుష్యాన్ని నివారించడానికి బాణాసంచ అనేటువంటిది గంధకంతో కూడి ఉంటుంది కాబట్టి దోమల బారి నుంచి, క్రిముల బారి నుంచి రక్షింప చేసుకోవటానికి ఆచరించే ప్రక్రియగా మనకు శాస్త్రాలు పాటిస్తున్నాయి నాటి నుంచి నేటి వరకు. అయితే ఈ సంవత్సరం సంపూర్ణ సూర్యగ్రహణ ప్రభావం కూడా పనిచేస్తుంది.
ఆ సూర్యగ్రహణ రీత్యా ప్రతి ఒక్కరూ కూడాను ఉపవాసం ఉండి ఇల్లంతా శుభ్రంగా గ్రహణం వీడిన తర్వాత తుడుచుకొని లక్ష్మీదేవి పూజ చేయటం సర్వ విధాల శ్రేయోదాయకంగా గమనిస్తారు కదూ. సర్వే జనా సుఖినో భవంతు.